ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవే నమో నమః. ఓం నమో నారాయణాయ. Welcome to our YouTube channel Chagantipati Talks. మార్గశిర మాసంలో వినవలసిన విష్ణు పురాణం 11వ రోజు పారాయణం. ఖట్వాంగ దిలీపుడు. అతని వంశమందు జన్మించిన వాడు ఖట్వాంగ దిలీపుడు. అతను రాజ్యపాలన చేయుచున్నాడు. సురాసురులకు యుద్ధం జరిగింది. దేవతలచే సహాయం అర్థించబడింది. ఖట్వాంగ దిలీపుడు రాక్షసులను ఓడించి దేవతలకు జయం చేకూర్చినాడు. దేవతల ప్రత్యుపకారము. దేవతలు తమ విజయకారకుడైన దిలీపుని యందు ప్రసన్నులైనారు. కావలసిన వరాలను అడగమన్నారు. అప్పుడు దిలీపుడు తన ఆయుర్దాయ కాల నిర్ణయము కోరినాడు. ఇంకా ముహూర్తకాలమే ఆయుర్దాయము కలదని చెప్పినారు. అప్పుడు ఖట్వాంగ దిలీపుడు నిజగృహానికి వెళ్ళి యథోరీచితి కార్యక్రమాలను చక్కగా పరిచి భగవంతు ధ్యాన నిమగ్నుడై ఆయుఃపరిమాణం సమాప్తి నొంది వైకుంఠము చేరుకొనెను. శ్రీరాముని కథ. ఖట్వాంగ దిలీపుని కుమారుడు రఘుమహారాజు. ఆయనకు దశరథుడు అనే కుమారుడు కలిగినాడు. మహావిష్ణువు తన 4 అంశములను రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులుగా దశరథ మహారాజు కుమారులు అయి జన్మించినారు. ధనుర్విద్యా సంపన్నులైన రామలక్ష్మణులు విశ్వామిత్ర యజ్ఞమును కాపాడుటకై అతనితో వెళ్ళారు. ఆ సందర్భంగా మారీచి సుబాహులను, తాటకిని సంహరించినారు. తదుపరి మిథిలానగరం సీతాస్వయంవరమునకు వెళ్లేందుకు విశ్వామిత్రుడు వాళ్ళను వెంటపెట్టుకుని వెడుతున్నాడు. ఆ సమయంలో గౌతముని శాపమున పాషాణంగా మారిన అహల్య పాషాణమునకు శ్రీరాముని పాదస్పర్శ అయినది. ఆమెకు శాప విమోచనం అయినది. అనంతరం వారు మిథిలానగరం వెళ్ళినారు. అక్కడ శివధనస్సును విరిచి శ్రీరాముడు సీతాదేవిని వివాహమాడినాడు. ఆగ్రహావేశంతో వచ్చిన వీరుడు పరశురాముని నిర్వీరుణ్ణి చేసినాడు. కైకేయికి వరమిచ్చిన పితృవాక్యానుసారము రాజ్యమును పరిత్యజించి సీతాలక్ష్మణ సమేతుడై అరణ్యమునకు వెళ్ళాడు. శ్రీరాముడు అనంతరం సీతను అపహరించుకుపోయిన రావణు మీదకు 72,000 మంది దళముల వానరములతో సహాయంతో దండెత్తి రావణుని జయించినాడు రాముడు. తదుపరి రావణుని లంక నుండి తీసుకుని వచ్చి సీతాదేవిని అగ్నిపరీక్ష చేయించి ఆమెను అయోధ్యకు వెంట తీసుకుని వచ్చినాడు. తదుపరి ఒకానొక శుభముహూర్తమున సీతాలక్ష్మణ భరత శత్రుఘ్నులతో పట్టాభిషిక్తుడైనాడు. శ్రీరాముని కుమారులైన లవకుశులను, లక్ష్మణతనులైన అంగద చంద్రసేనులు, భరతుని కుమారులైన తక్షక పుష్కరులను, శత్రుఘ్నాత్మజులగు సుబాహు సురసేనులను అయోధ్యను అతి సుఖంగా పాలించసాగినారు. వీరిలో కుశునకు మాత్రమే సంతానము కలిగినది. కుశకుమారుడు అయిన అతిథికి విషదుడు, విషదునకు నలుడు, నలునకు సభకుడు, సభకుడకు పుండరీకుడు, పుండరీకునకు క్షేమధన్యుడు, క్షేమధన్యునకు దేవనీకుడు, దేవనీకునకు అహిన్యుడు, అహినకు పారియాత్రుడు, పారియాత్రునకు దలుడు, దలునకు బలుడు, బలునకు యుక్తుడు, యుక్తునకు వజ్రనాథుడు, వజ్రనాథుడకు శంకరుడు, శంకరునకు సుషితాస్వుడు, సుషితాస్వునకు విశ్వసఖుడు, విశ్వసఖునకు హిరణ్యనాథుడు జన్మించినారు. ఇక్ష్వాకుని కుమారుడు నిమిసత్రయాగమును చేయదలచి వశిష్ఠును ఆహ్వానించి హోతగాయుండమని అడిగెను. 1000 సంవత్సరాల సల్ప వలన నేసిన సత్రయాగము ఒకటి తలపెట్టిన ఇంద్రునకు హోతగా నుండుట గతంలో మాట ఇచ్చి ఉన్నందువలన అతను యాగము పూర్తి చేసిన తిరిగి వచ్చి నీ యాగమును నిర్వహింతునని చెప్పి దేవలోకానికి వెళ్ళాడు వశిష్ఠుడు. యాగ సంభారమును సమకూర్చుకొని గౌతముని నియమించుకొని చక్రవర్తి యాగమునకు వచ్చి ప్రారంభించినాడు. దేవేంద్రుని యాగం పూర్తి చేసుకొని నిమియాగమునకు ఆధ్వర్యం వహించుటకు వచ్చిన వశిష్ఠుడు అది చూసి గౌతముని మీద ఆగ్రహించినాడు. వశిష్ఠుడు నిమిచక్రవర్తి ఒకరినొకరు శపించుకునుట. వశిష్ఠుడు అనేక రీతుల దూషించి తదుపరి గౌతమ, నన్ను అవమానించిన రాజును నీవు గౌరవించితివి. నీతో యాగం ప్రారంభించిన పరమనీచుడగు నిమిచక్రవర్తి అవివేకుడవుగాక అని శపించినాడు. యాగశాలలో పరుండి నిద్రపోతున్న నిమిచక్రవర్తి నిద్రలేచినాడు. వశిష్ఠుని శాపవచనములను వినినాడు, ఆగ్రహించినాడు. మా అపరాధం చెప్పకుండా శపించుట పాడి అవదు, అది మీకు తగిన పని కాదు. నిరపరాధులైన శిష్యులను దండించుట గురువులకి తగిన పని కాదు. గురువుని శిక్షించుట శిష్యులకు పాపం అనబడదు. కాబట్టి ఆలోచన శూన్యుడివై నీవు విదేహత్వము పొందెదువుగాక అని శపించినాడు. అంతటా ఇద్దరు వివేకులు అయినారు. అప్పుడు వశిష్ఠుడు తన తపశ్శక్తి వలన, విద్యాబలం వలన, తేజమును మంత్రశక్తితో మైత్రావరుణుల యందు వారి ద్వారా ఊర్వశి యందు పొందుపరిచి తదుపరి తన దేహమును తైలమునందు ఉంచి యాగమును పూర్తి చేసినాడు. గౌతమాదులు నిమికి వరమిచ్చుట. యాగవిర్భాగము అందుకొనవచ్చిన దేవేంద్రాదులు నిమిచక్రవర్తికి దేహమును ప్రసాదించుటకు గాను మునులతో ఆలోచనలు చేసినారు. అశరీరుడు అయినటువంటి నిమి తనకు తనువు మీద మమత లేదు, జరామరణ బాధలకు ఆస్కారం, కామ క్రోధ లోభ మదమాత్సర్యములకు హేతువు కాగల కాయము తనకు అక్కర్లేదని చెప్పాడు. నాకు వరం ఇయ్యదలిచితిరని అన్యులకు శరీరం దోచుచున్నట్లుగాను సమస్తము తాను తిలకించినట్లుగాను వరం ప్రసాదించమని కోరినాడు.
దేవతలు మహర్షులు ఆనందించినారు. అతని అభీష్టము నెరవేర్చినారు. తదుపరి దేవతలు మునులు తమ స్థానములకు వెళ్ళిపోయారు. అప్పటి నుండి నిమిచక్రవర్తి సకల జంతు నేత్రములందు వదన రూపంగా చూచుచుండెను. అప్పటి నుండి జంతువులకు ఉన్మేషిని మేషములు కలిగినాయి. నిమికి విదేహుడు అని పేరు వచ్చినది. సీత పుట్టుక. రాజేలేని రాజ్యము ప్రజల యొక్క బాగోగులు పట్టించుకొని వారుండరని తలచి మహర్షులు నిమిచక్రవర్తి దక్షిణ బాహువుని మదించారు. అక్కడ జనకుడు పుట్టినాడు. ఆ రాజ్యమునకు విదేహ దేశము అని పేరు వచ్చినది. జనకునకు మిథిలుడు పుట్టినాడు. అతని పేరిట అది మిథిలా నగరం అని ప్రచారమైనది. అతని వంశంలో పుట్టిన శరధ్వజుడు యాగశాల నిర్మాణమునకు భూమిని దున్నుచున్నాడు. నాగేటి చాలునందు సీతాదేవి జన్మించినది. సీతాదేవి శ్రీరామునకు సాంప్రదాయమగుట వలన శరధ్వజునికి కూడా జనక చక్రవర్తి అని పేరు వచ్చినది. చంద్రవంశ ప్రభువులు. పరాశరుడు సూర్యవంశ క్రమమును వినిపింప అప్పుడు మైత్రేయుడు తనకు చంద్రవంశపు రాజుల కథలను కూడా చెప్పమని కోరినాడు. పరాశరుడు అంగీకరించినాడు. మైత్రేయుని కోరికను అనుసరించి చంద్రవంశపు రాజుల గురించి చెప్పాడు. వారి వృత్తాంతాలను వినిపించాడు. చంద్రుని పుట్టుక. మహావిష్ణువు నాభి నుండి పుట్టిన బ్రహ్మకు మానసపుత్రుడు అయిన అత్రి మహాముని అతని దక్షిణ నేత్రము నుండి పరిశుద్ధ కాంతివంతుడు బ్రహ్మవంశ సంభూతుడు అయినటువంటి చంద్రుడు జన్మించడం జరిగింది. బాల్యదశలో ఉన్నప్పుడే చంద్రుడు తపస్సు చేసి తరులతాదుల ఔషధులు, నక్షత్రాలు, ద్విజదళం, అమృతాన్ని పొందగలిగినట్టి కిరణాలను వరంగా పొందినాడు. ఎన్నో యాగాలను చేసి గృహస్థుడు అయినాడు. దక్ష ప్రజాపతి కుమార్తె అశ్విని, భరణి మొదలగు 27 కన్యలను వివాహం ఆడినాడు. సౌందర్య సంపన్నులతో కలిసి ద్వితీయ మన్మధుని వలె ఉన్నాడు. తర్వాయి భాగం మరుసటి వీడియోలో తెలియచేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే మీ శ్రేయోభిలాషులందరికీ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel. Om Namo నారాయణాయ. Thank you.